Hello guys, welcome back to my channel. And మనం ఈరోజు Kachiguda ka raja Mata దేవి మందిరం దగ్గరకు వచ్చేసినాం. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్డు. మన లెఫ్ట్ సైడ్ వెళ్తే మన కోటికి వెళ్ళే రూటు, రైట్ సైడ్ రావాలన్నమాట. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూసుకుందాం, ఒకసారి అమ్మవారి దర్శనం చేసేసుకుందాం.
అందరికీ జై శ్రీమాత. మనం ఈరోజు కాచిగూడలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరకు వచ్చి స్టార్టింగ్ రాగానే నో ఎంట్రీ బోర్డు పెట్టేసారు. చూస్తున్నారు కదా, మనం లైటింగ్ ఇట్లా వేయలేదు అనమాట. లోపల డెకరేషన్ అయితే చాలా బాగుంది, టెంపుల్ ఉందంటే.
సో ఈ అమ్మవారి రూపం వచ్చేసి ప్రత్యంగిర దేవి అవతారం అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఉగ్ర రూపంతో ఉన్నదో. సో ఫస్ట్ టైం అన్నమాట ఇలాంటి విగ్రహం పెట్టడం. అసలు ఇలాంటి అవతారం టెంపుల్ వచ్చేసి కొత్తపేటలో టెంపుల్ ఉందంట. సో ఇక్కడ వాళ్ళు వచ్చేసి divine devotees ఆ నేమ్తో అమ్మవారి విగ్రహం పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మన Kachiguda ka raja Mata divine devotees అనే నేమ్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఇంతకుముందు చెప్పినా కదా, ఒకవేళ చూడాలనుకుంటే అమ్మవారి విగ్రహం చూడొచ్చు. అమ్మవారి రూపం కానీ కింద కలుషము శారీ కానీ ఆ చేతులు చూస్తున్నారు కదా, పదహారు చేతులు అనమాట. పైన పైన వచ్చేసి ఐదు పాములు అనమాట. అమ్మవారి కలర్ ఇట్లా మొత్తం యాష్ కలర్ బూడిద కలర్ ఉందన్నమాట. ఒకసారి మనం డెకరేషన్ ఇట్లా చూసుకోవచ్చు. మొత్తం రెడ్ కలర్ క్లాత్ అండ్ పైన ఫ్లవర్స్ ఇట్లా సింపుల్గా, మొత్తం సైడ్కి వచ్చేసి గోల్డ్ కలర్. లైటింగ్ మాత్రం ఇక్కడ మామూలుగా లేదు, లైటింగ్ మాత్రం మస్తు పెట్టినారనమాట. సో మనమైతే దర్శనం చేసేసుకున్నాం. మీరు ఇట్లా ఒకసారి వచ్చి చూడండి. ఇక్కడ అమ్మవారు మాత్రం చాలా బాగుందన్నమాట. నేనైతే దర్శనం చేసేసుకున్నా, మీరు ఇట్లా వచ్చి ఒకసారి దర్శనం చేసేసుకోండి.